ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము పాపపు విషము. పాపపు విషము. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ఎలీషా గిల్గాలు నాకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పాపం ఒక విషం లాంటిది. అది సర్ప ఆ సర్పం విషం వలేది కాటు వేస్తుందని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. చాలా భయంకరమైనది. దేవుడు మన పట్ల ఏదైనా కార్యం జరిగించాలంటే ఈ పాపం అనే విషయం మనలోంచి పోవాలండి. ఆ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ దైవజనుడైనటువంటి మో ఎలీషా గారి గురించి చూస్తున్నాం. దైవజనుడు వారితో లేని కాలంలో వారికి కరువు కలిగినట్టుగా చూస్తున్నాం. దైవజనులు లేని చోట దేవుని వాక్యానికి కరువు ఉండును. దేవుని వాక్యం లేని చోట మనుషులు ఇష్టానుసారంగా జీవించుదురు. దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురని సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూస్తున్నాం. అల్లరి విగ్రహారాధన ఎక్కడ ఉండునో అక్కడ కరువు కాటకములు వచ్చును. దేవుని మర్చువారు కష్టాలు పాలగుదురు. తమ ఇష్టానుసారంగా నడుచువారు తప్పిపోయిన కుమారుల వలె ఇబ్బంది పడి కరువుకు లోనగుదురు. దేవుని వాక్యము దైవజనులు లేని చోట గద్దింపులు దిద్దుబాట్లు ఉండవండి. కనుక మనం దారి తప్పి పాడైపోతాం. ఎలీషా గారు గిల్గాలునకు తిరిగి రాగా ఆకలితో ఉన్న ప్రవక్తల శిష్యులు ఆయన సముఖమున చేరి కరువు విషయమై ఆయనకు తెలియజేశారు. అయితే ఎలీషా పనివాని పిలిచి పెద్ద పెద్ద కొండ పొయ్యి మీద పెట్టి ఆ పెద్ద కొండ పొయ్యి మీద పెట్టి శిష్యులను వంట చేయమన్నారు. ఒకడు కూరాకుల కొరకు పొలంలో పోయి వెర్రి ద్రాక్ష చెట్లను చూచి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకుని వచ్చెను. ఆ పరిశుద్ధ బైబిల్లో పొలము లోకమును గుర్తుగా ఉందండి. వెర్రి ద్రాక్షలు నిజమైన ద్రాక్షవల్లికి బదులుగా మనుషులు చేసుకున్న నకిలీ అయినవిగా ఉన్నవి. ఈనాడు మనుషుల ఆహారం కొరకు పొలమనే లోకమునకు వెళ్ళి సంతృప్తి కలుగజేయని నకిలీ వాటిని పోగు చేసుకుంటున్నాడు. అయ్యో, ఎంత విచారం అండి. నిజమైన తృప్తిని సమాధానం ఇవ్వని మత్తు పదార్థాలకు ఆడంబరాలకు లోనవుతున్నారు. దేవుని బిడ్డ, మీ పరిస్థితి ఎలా ఉంది? ఆ ఈ లోకాన్ని, పాపాన్ని, ఈ లోక భోగాలను ఆశిస్తున్నారా? దేవుని వాక్యం మనం చూసినట్లయితే దప్పికొనే వారిలా నీళ్ళ యొద్దకు రండి, రోకలు లేని వారిలా మీరు వచ్చి కొని భోజనం చేయండి. రండి, రోకలు లేకపోయినా ఏమీ ఇయ్యకయే ద్రాక్షారసమను పాలను కొనుడి.
ఆహారం కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వైపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థం భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడని దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మొదటి మొదటి వచనము రెండవ వచనం. పాపమిచ్చు అల్పకాల సంతోషానికి ఆశపడిన మానవుడు పాపం ఎంత కఠోరమైందో గుర్తించలేకపోతున్నాడు. ద్రాక్షారసం తళతళలాడుచుండగా చూచి ఆశిస్తున్నాడే గాని పిమ్మటది కట్ల పాములే కాటువేయను అని ఎరుగకున్నాడు. జారస్త్రీ యొక్క తేనె వంటి తీయటి మాటలకు బానిసవుతున్నాడే గాని దానివల్ల కలుగు కలుగు ఫలము మొసని పడినంత చేదని ఎరక్కున్నాడు. అల్పకాల పాప భావం కొరకు ఆశిస్తున్నాడు కానీ పాపం వల్ల వచ్చే జీతం మరణమని ఎరుక్కున్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనం. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలా ఉంది? పాపములు అల్పకాల భోగాలు అనిపించడానికి సిద్ధపడుతున్నావా? అయ్యో ఎంత ఎంత విచారం! నేడైనా యేసు ప్రభు దగ్గరికి వస్తావా? పాపాన్ని విడిచిపెడతావా? యేసయ్యను నీ దేవునిగా రక్షకునిగా అంగీకరిస్తావా? ఆ పనివాడు పొలంలోనికి పోయి గుణమెరుగక కూరాకులు తెచ్చి కుండలో వేసినట్లు ఈనాడు మానవ హృదయమని హృదయమనే కుండ పాపమును పూజ చేసుకుంటున్నట్లుగా చూస్తున్నాం. కీర్తన గ్రంథం నలభై ఒకటి కీర్తన ఆరో వచనం చదవండి. వండిన కూరను తినుటకు వారికి వారికి వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి దైవజనుడా కుండలో విషమున్నదని కేకలు వేసిరి. కుండలో విషమున్నది, కుండలో చేదున్నది. తమిళ బైబిల్లో కుండలో మరణమున్నదని చావున్నదని వ్రాయబడింది. ఈనాడు సగటి మానవుని హృదయం పాపముని విషంతో నిండి సాంబారు వలె దుష్టత్వం పొగుచున్నది. మడ్డి కలిగి తిరిగి బోయని కొండ వలె పాపం పేరుకొని ఉన్నది. అయినను మానవుడు బయటికి బ్రంగ బ్రహ్మాండం కనిపిస్తూ బాహ్య విషయాలను గూర్చి ఆలోచిస్తున్నాడు కానీ పాపపు విషయంతో నిండి నిత్య మరణానికి నడిపిస్తున్న తన హృదయ స్థితిని గురించి దిగులు చెందుకున్నాడు. అయితే ఎవరైనా తన పాపపు చేదును గుర్తించి ఆనాటి శిష్యుల వలె దైవజనుడా కొండలో విషమునందని కేకలు వేదురు వారు ధన్యులు. నీవెప్పుడైనా దేవుని సన్నిధిలో మోకరించి యేసు ప్రభువా, నా హృదయంలో పాపమున్నది, అయ్యా నా పాపమును క్షమించి నన్ను కడిగి నన్ను శుద్ధి చేయని ఎప్పుడైనా ప్రార్థన చేస్తావా? ఆ హృదయమనే ఆ మరి ఈ యొక్క మరి ఆ కుండలోనికి దేవుని వాక్యమనే ఆ మరి ఆ యొక్క మాధుర్యాన్ని నువ్వు తీసుకున్నట్లయితే నీ హృదయం శుద్ధి అవుతుంది. యేసు ప్రభు అనే రక్తమును నీ హృదయంలోకి రావాలి. యేసయ్య నిన్ను కడుగుతాడు. నా దేవా నన్ను కడుగు ప్రభా, నా హృదయాన్ని బాగా కడుగు అని చెప్తున్నాడు. దేవా నా యందు శుద్ధ హృదయం కలిగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించమని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. వెంటనే ఆ దైవజనుడు ఆ ఎలీషా గారు కొంచెం పిండి తీసుకుని వచ్చి కుండలో వేయమనెను. అప్పుడు ఆ కుండలో మరి ఏ విషయం కనిపించలే.
ఆ పిండి శిలువలో నలగొట్టబడిన క్రీస్తు ప్రభువారినే చూపిస్తుంది. క్రీస్తు ప్రభువారిని హృదయంలో స్వీకరిస్తే నీ హృదయంలో ఉన్న ప్రతి విధమైన పాపము, ఆ మా పాపము విషం పోయి మధురమైన జీవితాన్ని పొందేదు. నువ్వు ఇంకా మీరు ఇంకా ఈ యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై వచనాలు చదవండి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాం నాయన. ఈ యొక్క ఉదయకాలంలో ఈ రీతిగా ఈ వర్తమానం మరి నాయన వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పంపు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఇంకా పాపం అనేటువంటి విషయంలో ఉండి నాయన ఎంతమంది అయితే ఇంకా నాయన ఈ లోక భోగాలు, అల్పకాల పాప భోగాలు అనిపించడానికి మరి నాయన మరి సంతోషిస్తున్నారు, అటు వారితో మీరు మాట్లాడండి. నేడే మీరే దేవుడు అని రక్షకుడుని అంగి తమ హృదయాలు ఆహ్వానించడానికి సహాయం చేయండి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ప్రభా. రోగి లేని బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి యొక్క ప్రతి అవసరత నెలలో తీర్చండి ప్రభు. నీకు వందనాలు నాయన. మా తండ్రి, ఆ గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు నాయన మీరు గర్భఫలాలు ఇస్తుందిగా స్తోత్రాలు నాయన. మా వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే సక్రమ సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఏ కుటుంబంలో అయితే నాయన సమాధానం లేదు, నెమ్మది లేదు, కష్టాలతో, వేదనలతో, ఆర్థిక సమస్యలతో, కోర్టు సమస్యలతో బాధపడుతున్నారు, అటు వారికి సమాధానం, నెమ్మది దయచేసి గొప్ప విడుదల దయచేయండి ప్రభు. నీకు వందనాలు. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.